మూర్తి మూర్తిగారణి పెళ్లిల బ్రోకర్ చాలా సంబంధాలు చూసామండి కానీ వాడికి నచ్చట్లేదు ఈ రోజుల్లో కుర్రవాళ్ళందరూ అలాగే ఉన్నారమ్మా దీపిక రష్మిక ఇలియారా లాంటి వాడన చూసి చూసి ఇన్స్పైర్ అవుతూ రోజులు గడిపేస్తుంటారు పెళ్ళరగానే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ వాళ్ళకుంటే తల్లి అయ్యో మావాడు చాలా బుద్ధిమంతుడండి ఆ ఎందులో పడితే అందులో అసలు తలదోర్చుడు నా కొడుకుని చెప్పడం కాదు గానీ బంగారం ఇందాకడి నుంచి మీరు స్థుతించిన మీ పుత్రరత్నం ఇతగాడేనా తల్లి నానా ఈయన కృష్ణమూర్తి గారని నీకు పెళ్లి సంబంధాలు చూడడానికి పిలిపించాం నమస్తే అండి నమస్తే బాబు బాగా అలసిపోయినట్టున్నావు యాక్చువల్లీ ఇప్పుడే ఎక్సైజ్ చేసి ఆ మా వాడికి ఫిట్నెస్ అంటే చాలా శ్రద్ధలేండి అయ్యో నాకెందుకు తెలియదు తల్లి పగలు రాత్రి తేడా లేకుండా పరిగెడుతూనే ఉంటాడు అంటే కాలనీలో ఎప్పుడైనా వాకింగ్ చేసినప్పుడు చూసుంటారు కదా అంకుల్ అన్నట్టు జాతకం చూశారు కదా బాబుది చాలా మంచిది అవునమ్మా బుధుడు ఈ బెడ్రూమ్ లో ఉంటే గురుడు రెండు వీధుల అవతల పెద్ద హౌస్ లో ఉంటాడు అన్నీ అలా కలిసి వస్తాయి బాబుకి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు చెప్పరా తల్లి నాకు మొత్తం అర్థమైంది పదండి మనం మాట్లాడుకుందాం ఎక్కడికి రా ఇంకా మేము ఆయనతో మాట్లాడాలి మిగతా విషయాలన్నీ మేము చూసుకుంటాం వెళ్ళండి నువ్వు మావులోడి కాదు రాజా ఇంట్లోనేమో బుద్ధిమాన్ బయటేమో శక్తిమాన్ సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ఏంటి తప్పుగా అర్థం చేసుకునేది ఎంత క్లియర్ గా కనపడుతుంటే నువ్వు ఆ పిల్లలు పెళ్లి చేసుకుని అపార్ట్మెంట్ లో కాపురం పెట్టావా లేదా సార్ సార్ మీకు కాపరు పెట్టిన మాట నిజమే గానీ పెళ్లి చేసుకోలేదండి యాక్చువల్లీ మేము లివింగ్ లో ఉన్నాం

నెక్స్ట్ వీక్ లోపు ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంట ఎట్ అవుతురా రిలీజ్ చేయడానికి ఇది ప్రాజెక్ట్ ఎల్పిజి గ్యాసా అసలు దీని అంతటికన్నా ఊరికి వెళ్ళిపోయి ఓ నాలుగు గేదెలు కొనుక్కొని పాలు పితుక్కొని అమ్ముకుంటే బెటర్ ఇక్కడ ఉంటే ఓడిపడితే వాడు వచ్చి పనులు పితుకుతాడు అని ఒక మాట చెప్పనా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఇచ్చినట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఈఎంఐలు క్రెడిట్ కార్డ్ బిల్స్ మాఫ్ అని చెప్పారు ఎంతమంది ఉంటారు ఇక్కడ అరే జెన్యున్ అడుగుతున్నాను ఇక్కడ ఇష్టంతో కాకుండా శాలరీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు చేతులు ఎత్తరా ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ మీరు కూడా నా శాంతక్క నాకు కూడా ఉద్యోగం చేయడం ఇష్టం లేదు సార్ నేను నర్స్ అవుదాం అనుకున్నాను మా వాళ్ళేమో పెళ్లి చేశారు ఇంకా ఏదో మా ఆయనకు సాయంగా ఉంటుందని పని చేస్తున్నా అంతే సార్ ఫాలో యువర్ ప్యాషన్ శాంతక్క సింధు నీకు జాబ్ ఇష్టం లేదా ఎప్పటికైనా ప్యారిస్ లో ఒక ఫైన్ డైనింగ్ ఇండియన్ రెస్టారెంట్ ఓపెన్ చేయాలన్నదే నా డ్రీమ్ రెస్టారెంటా యా ఐ లైవ్ కుకింగ్ స్ట్రీట్ మీకు తెలుసు కదా అది సరే బట్ రెస్టారెంట్ పెట్టుకోవడం కూడా రెస్పాన్సిబిలిటీ నాకు రెండూ ఒకటి పదా వెళ్దాం నాకు కొంచెం వర్క్ ఉంది నువ్వు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చెయ్య డిన్నరా రోజు నేనే చేయాలా నువ్వు చేయవా అంటే నేను వండడం అది నేనే చేస్తాను లేదా లేచిందమ్మా ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది ఇప్పుడు స్టార్ట్ చేసిన అవదం చేయలేదు నాకు చాలా ఆకలిగా ఉంది నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా ఏ నేనే చేయాలా ఆ టీవీ చూడకపోతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉండొచ్చు కదా ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక డిన్నర్ వెళ్దాం అనుకున్నాను రెడీ అవ్వు వెళ్దాం ఒక ఫైవ్ మినిట్స్ కదా రెడీ అవ్వు ప్లీజ్ ఏమైంది పెట్రోల్ పెట్రోల్ అయిపోయినట్టుంది కూడా చెక్ చిన్న పిల్లడవా నువ్వు ఎందుకు అలారుస్తున్నావు ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడ నుంచి ఇంట్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చిండేది కాదు కదా వెరీ ఇరిటేటింగ్స్ మీ నువ్వు పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారు అడిగి తెలుసుకున్నా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది పది సంవత్సరాల క్రితమే మూస్తారంట ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా ఇప్పుడు ఆ ఒక తొంభై వేలు ముసలావిడా హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు పది రోజులు అక్కడే వెతికి మీ డాక్యుమెంట్స్ అన్ని కనిపెట్టి చెప్తున్నాను ఇంకొక ఫోర్ సెకండ్స్లో త్రీ టూ వన్

పెళ్లి ఇక్కడ అరేంజ్ చేశారు అబ్బాయి ఈ హోటల్లో పెళ్లి చూపులేంటో శుభ్రంగా ఇంట్లో అయితే వాళ్ళ పద్ధతులు అవి తెలుస్తాయి ఇప్పుడు ఇదే ట్రెండ్ అక్క ఏంటి ఇప్పుడు కాల్ చేస్తుంది హలో ఇక్కడ యాక్చువల్లీ నేను బయట ఉన్నాను బయట అంటే బయట అంటే మా చిట్టు మాకి హెల్త్ బాగాలేదు ఏమైందా ఆయనకి పైల్స్ ఆపరేషన్ చేయడానికి హాస్పిటల్ తీసుకెళ్తాను ఏ హాస్పిటల్ హాస్పిటల్ ఏంటి చిట్మాయ పెళ్లికి వెయిపింద చిట్మాయకి పెళ్లికి వెయిపిందంట హాస్పిటల్ వెళ్ళి తీసుకెళ్ళి నీకు ఇప్పుడే చేస్తాం చేస్తానే చేస్తానే తీ తీ మా టీమ్ లీడర్ అమ్మా ఆఫీస్ కి ఎందుకు రాలేదనే ఓష అంటేస్తుంది ఇప్పుడు పెళ్లి చూపులు అది ఇదని చెప్పేననుకో హరస్మెంట్ ఎక్కువ అవుతుంది అందుకే అలా చెప్పాను కరెక్టే చిట్మాయ కరెక్టే నమస్తే అవును సార్ బాగున్నాను సార్ నమస్తే నమస్తే మా అమ్మాయి దివ్య తన ఫ్రెండ్ సింధు హాయ్ హాయ్ ఏమ్మా నువ్వా అండి ఈ అమ్మాయి తెలుసా సార్ పవర్ కట్ అయితే రిపేర్కి వాళ్ళ వెళ్ళా మా అబ్బాయి పేరు కూడా శ్రీ అని చెప్పానే వీడే చాలా పెయిన్ఫుల్గా ఉందాడు సరిగ్గా చూడు పక్క నువ్వు కూడా ఉన్నావు ఎక్స్క్యూజ్ మీ ఆర్డర్ ప్లీజ్ మ్యాచ్ ఇప్పుడే మొదలైన తమ్ముడు వెళ్ళి డ్రింక్స్ బ్రేక్ లో మై ప్లజర్ సార్ సార్ కి అమ్మాయి నచ్చింది రాగానే ఇట్టింగ్ మొదలెట్టే కష్టం సిస్టర్ కొంచెం టైమే ఉంది అబ్బాయి కొంచెం మొహమాటస్తుడ్లా ఉన్నాడండి మాటల్లోనే మొహమాటో సార్ మ్యాటర్ చాలా స్ట్రాంగ్ మ్యాటర్ ఏంట్రా మ్యాటర్ అంటే మ్యాటర్ మ్యాటర్ అంటే మ్యాటర్ అంటే కట్నం స్ట్రాంగ్ అంటే గట్టిగా కథ విషయంలో చాలా గట్టిగా ఉంటాడు అమ్మి అనే కదా మీ ఫీలింగ్ దాంతో ఉందండి మాకున్నది ఒక్కతే అమ్మాయి మా ఆస్తి అంతా దానికే మాకు కూడా సొంత ఇల్లు అది కూడా వాడికే ఓ ఒక ఇల్లేనా సార్ చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు ఇంకో ఇల్లు యాక్చువల్లీ మన ఊర్లో మనకున్న స్థలంలో రేక్షన్ డేస్ కట్టించే కదా మరి అది కూడా చెప్పాలి కదా మా మాకొక చిన్న ఉందండి అది కూడా మా మామయ్య పాలు పాల్గొనించు అంటే బాగా ప్రెజర్ పెడితే ఆట సార్ ఇంకా ఇక్కడ పవర్ ప్లే అవ్వలేదు తమ్ముడు మామూలుగా బాధట్లేదు వెళ్ళి ఓ మూడు అవర్ తర్వాత నా ప్లేజర్ సార్ అమ్మాయి ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నాడు అయ్యో వాడికి మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి అప్పటి నుంచి రోజు ఇంతే ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవరితో ఉందంట మా వాణ్ణి టార్చర్ పెడుతుంది ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు మీద ఫోన్లు అది ఎవరితో నాకు కనపడాలి గాని మామూలుగా తన్నను ఇంకా మన సైడ్ అయిపోతాం అమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను హాయ్ రాజా మీరు వచ్చినట్టు మామయ్య ప్రతి బాలు బౌన్సర్ అయితే ఎవడు మాత్రం అడగాల సార్ ఆడ సార్ నీ బాబు కొంచెం గ్యాప్ ఏంటి వాతావరణం చూస్తే పెడు చూపులాగుంది అవునండి మీరు చూసే లోపే వేరే వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది ఓ మొత్తానికి లైసెన్స్ తీసుకున్నావు అన్నమాట కంగ్రాట్స్ రాజా రాజా నీకు కూడా కంగ్రాట్స్ పెళ్లి కూతురు అలా వెళ్ళిపోతుంది పెళ్లి కూతురు ఆ అమ్మాయి కదండి ఈ అమ్మాయి అండి పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే ఆ అమ్మాయి ఎక్కడెందుకుంది తోడు కోసం వచ్చింది చాలా కోపాడుతున్నా